దేశ రాజకీయాలలో అజాత శత్రువుగా పేరుగాంచిన మాజీ ప్రధాని vajpey జీవితం భవిష్యత్ తరాల రాజకీయ నాయకులకు ఆదర్శమని bjp పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి Kokkiligadda Gangaraju, B J P party city co convener Kondeti Gangadhar పేర్కొన్నారు. Vajpey జయంతిని ఇరవైవ డివిజన్ మహాలక్ష్మి నగర్లో సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ సాహసోపేతంగా అణు పరీక్షలు నిర్వహించి భారతదేశ ఖ్యాతి ఖండాంతరాలకు వ్యాపింపచేసిన మహనీయుడు vajpey అని కొనియాడారు. కార్గిల్ విజయం, అవినీతి రహిత రాజకీయాలు ఆయనను దేశ రాజకీయాలలో మహోన్నత స్థానంలో నిలిపాయన్నారు.
నమస్కారం. ఈరోజు కాకినాడ ఇరవై డివిజన్ జగన్నాథపురం ఈస్ట్ మండలంలో బొమ్మిడి సంతోష్ కుమార్ మండల అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఇక్కడ దివంగత మాజీ ప్రధాని భారతరత్న vajpey గారి జయంతి సంబరాలు జరుపుకుంటున్నాము. ఆయన యొక్క ఈరోజు పరిపాలన చాలా అద్భుతమైన పరిపాలన సాగించారు. ఆయన హయాంలో రెండుసార్లు ప్రధాని ప్రధానిగా ఉన్న ఎన్నో పథకాలు దేశ దేశవ్యాప్తంగా దేశ ప్రజలందరికీ కూడా సుపరిపాలన అందించారు. ఈరోజు జయంతి సందర్భంగా ఆయన సుపరిపాలన దినోత్సవంగా పురస్కరించుకుని ఈ సంబరాలు జరుపుకుంటున్నాము. అలానే ఈరోజు ఆయన ఏదైతే భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం రూపొందించిందో ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తుల్లో మన దివంగత vajpey గారు. ఆయన సిద్ధాంతాన్ని పురస్కరించి ఈరోజు నరేంద్ర మోదీ గారు కూడా ఆ పరిపాలన సాగించుకుంటూ ఆ సుపరిపాలన సాగిస్తున్నారు. మరి ముఖ్యంగా ఈరోజు సుపరిపాలనని ఎందుకంటున్నామంటే ఆయన యొక్క సిద్ధాంతాలు తీసుకెళ్ళిన వ్యక్తి మన నరేంద్ర మోదీ గారు. ఈ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుని ఈ జయంతి vajpey గారు జయంతిని సుపరిపాలన దినోత్సవంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు కాకినాడ జగన్నాథపురం ఇరవై డివిజన్లో భారతీయ జనతా పార్టీ ఇరవై డివిజన్ మండల అధ్యక్షులు బొమ్మిడి సంతోష్ కుమార్ గారి ఆధ్వర్యంలో భారతరత్న మాజీ ప్రధాని క్రీస్తు శేషులు శ్రీ అటల్ బిహారీ vajpey గారి తొంభై నాలుగో తొంభై తొమ్మిదవ పుట్టినరోజు ఈ డివిజన్లో అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. vajpey గారి కోసం చెప్పాలంటే ఈ దేశానికి రెండుసార్లు ప్రధానిగా, తొంభై ఎనిమిదవ సంవత్సరంలో పదమూడు నెలలు ప్రధానిగా, తొంభై తొమ్మిది నుంచి నాలుగేళ్ల పాటు రెండు వేల నాలుగు వరకు ప్రధానిగా సేవలందించడం, ఏదైతే అటక్ నుంచి కటక్ వరకు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు లైన్ల హైవే రోడ్లు ఏవైతే ఉన్నాయో రోడ్లు అనుసంధానం చేయడం, ఈ రోడ్లు ఈరోజు మనంత సులువుగా అనేక మార్గాలు చేరుకుంటున్నామంటే అది vajpey గారు చేసిన కృషే. అలానే మంచినీటి సదుపాయం లేని తరుణంలో మంచినీళ్ళు అందరికీ అందేలా చేసిన ఘనత శ్రీ vajpey గారికే దక్కుతుంది. అలానే అన్న అంత్యోదయ అనే కార్యక్రమం ద్వారా